అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈ వీడియోలో మార్గశిర మాసము విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసము. ఈ కథను వినడం వలన అనేకమైన పాపాలు నశించి పుణ్యఫలితము వస్తుంది. విష్ణు చిత్తుడు, Goda Devi భక్తులైన వీరి కథను విందాము. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కథ. విష్ణు చిత్తుడు మధుర రాజధానిగా పాండ్యదేశమును పాలించిన రాజులు ప్రతిభావంతులు. వారిలో నరసింహరాజు తన శేష జీవితాన్ని పుణ్యకార్యములకు వినియోగించాలని తలచెను. కానీ అది ఎలా వినియోగించుకోవాలో తనకు చెప్పే ఒక ఆళ్వారును కలుసుకోవాలని కోరిక కలిగినది. మతపరమైనది, దైవపరమైనది గల సందేహాలను తీర్చగల పండితుడు కావాలని వారికి గొప్పగా బహుమతులు కూడా ఇస్తానని రాజ్యములో ప్రకటన చేసెను. అందుకు తగినట్లు దర్బారులో ఒక స్తంభాన్ని నిర్మించి దాని పైభాగమున చివర బంగారు వరహాలు, నాణేలు, వజ్ర వైడూర్యములు మూటగా కట్టినాడు. ఈ బహుమతి వార్త విన్న పలువురు శాస్త్ర పండితులు దర్బారుకు వచ్చి ఎన్నో విషయాలు తెలిపెను. కానీ అవి అన్నియును రాజు మనసునకు సంతోషమును కలిగించకపోవుటచే ఓడిపోసాగిరి. విష్ణు చిత్తుడు అను నిరాడంబరుడు వృద్ధ వైష్ణవ పండితుడు శ్రీ విల్లీపుత్తూరు నుండి మధురకు వచ్చి రాజదర్బారులో అద్భుతముగా జీవితంలో జరిగే అన్ని సంఘటనలకు శ్రీమన్నారాయణుడే మూల కారణము. ఆయనపై విశ్వాసం ఉంచి భక్తితో ప్రార్థించిన కీర్తించిన ఆ దేవదేవుడు తన భక్తులను ఆదుకొని కష్టాలు తీర్చును అని పలికెను. సభలోని వారందరూ ఆ మాటలు విన్నారు. జడత్వము కలిగిన అక్కడి స్తంభము దాని అంతట అదే విష్ణు చిత్తుని దగ్గరకు వచ్చి వంగి ఆ బంగారు వరహాల మూటను ఆయన పాదాల దగ్గర పడవేచెను. జడత్వం గల స్తంభానికి విష్ణు చిత్తుని వాక్యములు ఎంతో సంతోషింపచేసినందులకు రాజు కూడా ఎంతో సంతోషించెను. ఈ అద్భుత సంఘటన తర్వాత విష్ణు చిత్తునికి పెరియాళ్వార్ అన్న పేరు వచ్చింది.
పెరియాళ్వార్ గొప్పతనమును గుర్తించిన పాండ్యరాజు గజారోహణము, కనకాభిషేకము మొదలగు సత్కారములు చేసిరి. శ్రీమన్నారాయణుడే భక్తుల పాలిట కల్పవృక్షము, ఆయనను శరణు వేడండి అని తన దేశ ప్రజలకు రాజు హితము పలికెను. ఆ విధముగా రాజు పెరియాళ్వారు బోధించు సమయాన సూర్యోదయం అయినట్లుగా ఆకాశములో ఒక అద్భుత తేజస్సు కనిపించింది. శంఖము చక్రము ధరించి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై పాండ్యరాజును పెరియాళ్వారును అనుగ్రహించెను. ఆ కమనీయ సౌందర్యము చూచి ఆనంద పారవశ్యముతో చేతులు జోడించి నమస్కరిస్తూ, పెరియాళ్వార్ స్వామి, ఈ విధముగా ఆరుబయట ప్రదేశములందు కనిపించవలదు, మీకు దృష్టిదోషము తగులుతుంది అని వేడుకొనెను. అట్లా భక్తునకు గల అనురాగాలు అలాంటివి. ఆయన భక్తితో పట్టణాలు, నగరాలు, అఖిల జగత్తు నమో నారాయణ స్వరముతో ప్రతిధ్వనించుగాక. పరమాత్మునియందు ప్రేమ అనురాగాలతో భక్తులు పరమానందము పొందెదరుగాక. అంత పాండ్యరాజునకు ఆశీస్సులిచ్చి పెరియాళ్వారు శ్రీ విల్లిపుత్తూరుకు వచ్చి అక్కడ ఉన్న వటపత్రశాయిని యథాప్రకారంగా సేవించసాగెను. వీరు శ్రీనివాసుణ్ణి 7 పాశురములతో స్తుతించిన మధురములైనవి అవి మన హృదయములను భక్తితో కరిగించును. ఆయన శ్రీ వెంకటేశ్వరునిలో రాముణ్ణి కృష్ణుణ్ణి దర్శించినట్లుగా తెలిపెను. పెరియాళ్వార్ అసలు పేరు విష్ణుచిత్తుడు. ఆయన వంశానుగతంగా వేదమూర్తులైన వేయర్ కుటుంబానికి చెందినవారు. వీరు ముకుందాచార్యులు పద్మ అను దంపతులకు మిథున మాసములో శుక్లపక్ష ఏకాదశి నాడు జన్మించిరి. చిన్నతనము నుండి వేద అధ్యయనము చేసి నిరంతరము భగవంతుని కైంకర్యము చేస్తూ బ్రహ్మచార్య వృత్తి చేపట్టి జీవించసాగిరి. ఆ జన్మ బ్రహ్మచారిగా జీవించసాగిరి. పెరియాళ్వార్ తులసి వనాన్ని ఏర్పాటు చేసి తులసి మొక్కలోని తులసిని మాలలుగా కట్టి వటపత్రశాయికి సమర్పించుకుంటూ తన జీవితమును గడపసాగిరి. ఆ వనములో ఇంకా అనేక పుష్పములను పెంచి వాటిని మాలలుగా కట్టి వటపత్రశాయికి తులసి మాలలేగాక పుష్పములతో కూడిన మాలలు కూడా అర్పించెను.
వీరు శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తూ భక్తిలో మైమరచి ఆ దేవదేవుని గురించి పాడేవారు. ఆయన పాడిన పాశురములు అన్నియును శ్రీకృష్ణుని బాల్యక్రీడలను అభివర్ణిస్తుంది. ఆయన తన తిరువాల్యమోయిలో బాలకృష్ణుని చిలిపిచేష్టలను కనులకు కట్టినట్లుగా వర్ణించిరి. సాధారణముగా బాల్యము అనునది ప్రతి వ్యక్తి జీవితంలోనూ అతి మధురమైనది. పెరియాళ్వార్ వటపత్రశాయిని ఆరాధించటంలోనే మనసును లగ్నం చేశారు. రోజులు గడిచిన కొలది వారి ఆరాధన ఏకాగ్రత పరమ భక్తిగా మారినది. తులసీవనములో నానా పుష్పాల మొక్కలను పెంచుతూ వాటిని కోసి జాగ్రత్తగా మాలలుగా గ్రుచ్చి వాటి పరిమళాలతో శ్రీ వటపత్రశాయిని అలంకరించి సంతోషించేవారు. ఇలా జరుగుతుండగా ఒకనాటి ఉదయాన తులసివనములో ఒక కాంతి చూసెను పెరియాల్వార్. ఆ కాంతి దగ్గరికి వెళ్ళి చూడగా ఒక అందమైన శిశువు కనిపించినది. ఒక్క క్షణము ఆ అందమైన బాలికను చూసి చేతిలోనికి తీసుకొని అక్కున చేర్చుకొని ఆనందముతో ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా పెంచసాగెను. ఇలా విష్ణు చిత్తుడు ఇది కూడా దైవానుగ్రహము అని ఆ శిశువును అల్లారు ముద్దుగా పెంచసాగెను. భగవంతుని లీలలు అనేకము తెలిపే కథలను, శ్రీకృష్ణుని బాల్య క్రీడలను, ఆ ముగ్ధ మోహనాకారుని అందము గురించి తన కుమార్తెకు ప్రతిరోజు వివరముగా చెప్పసాగెను. అమ్మాయి పేరు Goda Devi. ఇలా సంవత్సరములు గడిచినవి. దైవ సంకల్పము రహస్యమైనది కదా. ఆ శిశు పోషణకై తాను గృహస్థ విధులను నిర్వహించాలని భగవంతుని అభిలాష. ఆ పుత్రిక కూడా యుక్త వయస్కురాలై అద్భుత సౌందర్యరాశిగా పేరు పొందినది. పెరియాల్వార్ తన నందనోద్యాన వనములో కోసిన పువ్వులను మాలలుగా గ్రుచ్చి వటపత్రశాయి ఆలయానికి తీసుకొని వెళ్ళేవారు. Goda Devi కూడా అందమైన మాలలు కట్టేది. అయితే కట్టిన మాలలు భగవంతునికి తగినవా కాదా అని పరీక్షించే నిమిత్తము తాను వాటిని ధరించుకునేది. ఒకరోజు ఆ మాలలను పరీక్షించే నిమిత్తము తాను ధరించి వటపత్రశాయికి తగినదా కాదా అని అద్దములో చూసుకొను సమయాన పెరియాల్వార్ తన కుమార్తె మెడలో పూలహారాన్ని చూసి నిశ్చేష్టుడయ్యెను. అతడు ఆ హారాన్ని భగవానునకు సమర్పించకూడదు అనుకున్నాడు. Goda Devi కూడా భయముతో తాను ధరించిన పూలమాలను తీసి ఇచ్చినది. ఆ మాలలో ఆమె వెంట్రుకలు కొన్ని ఉండుటను గమనించాడు పెరియాల్వార్. వెంటనే వడివడిగా నందనవనానికి వెళ్ళి కొన్ని పువ్వులను కోసి మాలలుగా గ్రుచ్చి ఆలయములోని నిత్య పూజాదులు రాకముందే స్వామివారికి సమర్పించెను. ఆ హారాన్ని స్వామి మెడలో ధరింపచేయగా వెంటనే రంగు మారిపోయి వాడి తెగిపోయి కింద పడ్డది. ఈ సంఘటనను చూచిన పెరియాల్వార్ అనుకోకుండా జరిగిన వాస్తవాలు అర్థం చేసుకోలేకపోయారు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. బలవంతాన కళ్ళు మూసుకొని పెరియాల్వార్ నిద్రపోవాలని ప్రయత్నిస్తుండగా వటపత్రశాయి అయిన శ్రీ మహావిష్ణువు ఆయనకు కలలో కనిపించి, Goda Devi ధరించిన పుష్పహారములను నాకు తెచ్చి సమర్పించుము, వాటిని నేను ధరిస్తాను అని పలికెను. పెరియాల్వార్ వెంటనే లేచి తన కుమార్తెకు ఈ విషయము తెలిపి ఆమె ధరించిన పాత హారాలను తీసుకువెళ్ళి స్వామివారికి అలంకరించెను. ఆ హారములను స్వామివారు ధరించిన వెంటనే పుష్పముల పరిమళాలు అంతటా వ్యాపించినవి. ఆ పూల హారాలు కూడా అప్పుడే మాలలు కట్టినట్టు అందమైనవిగాను సువాసనలతోనూ ఉండినవి. ఆ దృశ్యం చూసిన Goda Devi సంతోషమునకు అవధులు లేకుండా పోయినవి. పెరియాల్వార్ పెంపుడు కుమార్తె అయిన Goda Devi వటపత్రశాయికి ప్రీతి పాత్రురాలు అయినది. తాను కట్టిన పూలమాలలను మొదట తాను ధరించి దర్పణముయందు చూసుకొని తమ సందేశముగా మాలలు స్వామివారికి పంపుచుండేది. Goda Devi భక్తి ఇతర దేశములకు కూడా వ్యాపించినది. అందులో తిరువేంగడమందలి శ్రీ వెంకటేశ్వరుని దర్శన భాగ్యానికి ప్రతిరోజు ఆరాటపడసాగేది. స్వామి, నీళ్లను మోసుకొని వచ్చే మేఘములు నీ చుట్టూ ఉన్నవి. అవి ఉరుములు మెరుపులతో వర్షించబోవు.
నీరము బరువైనవి. నన్ను నీ దగ్గరకు రప్పించుకోవాలని కోరుతూ ఈ నిండైన మేఘముల ద్వారా నా మనసులోని సందేశాలను తెలుపుచున్నాను. ఇంకా ఎంతకాలం నీ గురించి ఎదురు చూడాలి? దయచేసి నీ ప్రేమానురాగాలు నాకు అందచేసి నీ కోసం పరితపించే నా ఆవేదనను తగ్గించవా దేవా అని వేడుకున్నది Goda Devi. అనేక పర్యాయములు మనసారా ప్రార్థించిన ఆండాల్ను శ్రీ రంగక్షేత్రమునకు పిలుచుకవచ్చి తనతో పరిణయము జరిపించవలసిందిగా శ్రీ రంగనాథుడే ఆదేశించినట్లు పెరియాళ్వార్ కలగన్నాడు. మరుసటి రోజు ఆయన ఆమెను శ్రీరంగమునకు తీసుకొని వెళ్ళగా గర్భాలయంలోనికి ప్రవేశించగానే ఆండాల్ ఒక దివ్య తేజోమూర్తిగా ప్రకాశించి శ్రీ రంగనాథునిలో లీలమైపోయినది. అందరికీ ప్రీతిపాత్రముగా ఆశ్చర్యముగా ఈ ప్రపంచంలో అవతరించినది. ఆమె రచించిన తిరుప్పావయందు 30 శ్లోకములు రచించి తానును ఒక ఆళ్వారుగా కీర్తిగాంచినది. ఒక మహాభక్తురాలి చరిత్ర. ఆండాలు పాశురములు మధురమైన భక్తిరసముగా మన హృదయాలను
ఆకర్షింప చేయుచున్నవి.